మధ్యప్రదేశ్లో బేతుల్ జిల్లా దాబా అనే గ్రామంలో ఒక స్కూల్ బిల్డింగ్ని ప్రభుత్వం జేసీబీలు పెట్టి కూల్చేసింది. భారతదేశంలో ప్రభుత్వ స్కూళ్ళు సరిపడనంత లేక, ప్రభుత్వ స్కూళ్ళలో న్యాయమైన విద్య అందక అనేక మంది ప్రైవేట్ స్కూల్స్ వైపు పరిగెడుతున్న పరిస్థితి. ప్రభుత్వాలు ప్రైవేట్ రంగాన్ని ప్రమోట్ చేస్తూ, అన్ని ప్రభుత్వాలు, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు, మన దేశంలో మన రాష్ట్రంలో చైతన్య నారాయణ స్కూల్స్, కాలేజీలు తప్ప అసలు వేరే లేనట్టు, ప్రభుత్వ స్కూల్సే లేనట్టు, కాలేజీలే లేనట్టు ప్రభుత్వం ప్రమోట్ చేస్తున్న పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వ ఒక స్కూల్ను కూల్చేయడం ఏందనేది ప్రతి ఒక్కరికి ఆశ్చర్యకరమైన విషయం. ఈ దేశంలో విద్య అందించడానికి శక్తి లేని, సరైన నాణ్యమైన విద్య అందించడానికి శక్తి లేని అందామా, కావాలనే విద్య అందించకపోవడం. ప్రభుత్వ స్కూళ్ళు ఎవరికి ఉపయోగపడతాయి? పేదలకు, దళితులకు, బీసీలకు, మైనార్టీలకు. జీవితంలో సరైన విద్య కావాలంటే లక్షల రూపాయలు పెట్టే పరిస్థితి లేని వాళ్లకు ప్రభుత్వ స్కూళ్ళు ఉపయోగపడతాయి. పేదలకు ఉపయోగపడే స్కూళ్ళు ఇలాంటివి. అలాంటి స్కూళ్ళను సరిగ్గా నడపలేక ఉన్న స్కూళ్ళను బంద్ చేసి, స్కూళ్ళను మూసేసి ప్రభుత్వాలు ప్రైవేట్ వైపు నడుస్తున్న ఈ సమయంలో ఈ దాబా అనే గ్రామంలో ఒక వ్యక్తి నడుం బిగించి కష్టపడి అప్పులు చేసి తన కూడబెట్టుకున్న డబ్బులతో ఒక స్కూలు కట్టిస్తే అది కూల్చేస్తుంది ప్రభుత్వం. దీని గురించి నిజాలేంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఊళ్ళో 2000 జనాభా ఉంటుంది. ఆ 2000 జనాభాలో మెజారిటీ దళితులు, ఎస్టీలు, 3 మాత్రమే ముస్లిం కుటుంబాలు ఉన్నాయి, 3 మాత్రమే. ఆ ఊరు మొత్తం 2000 మంది. ఇప్పుడు సమాజం చెప్తున్నట్టు వాళ్ళంతా హిందువులే, ఒక 3 కుటుంబాలు తప్ప అందరూ ఎస్సీలు, ఎస్టీలు. ఆ గ్రామం నుంచి, ఆ గ్రామంలో స్కూలు లేదు. 5 కిలోమీటర్ల దూరం ఉన్న ఇంకో ఊరికి స్కూల్ కోసం ఇక్కడున్న పిల్లలందరూ వెళ్ళాల్సిన పరిస్థితి. 5 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి, వేరే మార్గం లేదు వాళ్ళకి. నడిచి వెళ్ళి వేరే స్కూల్లో చదవాల్సిన పరిస్థితి. అక్కడి స్కూల్లో కూడా సరైన బెంచీలు లేవు, డెస్కులు లేవు, టాయిలెట్లు లేవు. అమ్మాయిలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్కూల్లో టాయిలెట్లు కూడా లేకుండా ఉండే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఆలోచించండి. అలాంటి పరిస్థితుల్లో ఈ దాబా అనే గ్రామానికి చెందిన అబ్దుల్ నయీం అనే ఒక వ్యక్తి తను అప్పటి వరకు కూడబెట్టుకున్న డబ్బులన్నింటినీ ఆయన వ్యవసాయం చేసి కూడబెట్టుకున్న డబ్బులు అప్పు చేసి 20 లక్షల డబ్బులతో ఒక బిల్డింగ్ కట్టించాడు, స్కూల్ బిల్డింగ్. ఆ ఊర్లో స్కూల్ ఉండడం కోసం స్కూల్ బిల్డింగ్ కట్టించి పర్మిషన్ తీసుకొని, గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని స్కూల్ బిల్డింగ్ కట్టించి, స్కూల్ కోసం పర్మిషన్కి అప్లై చేసి ఎస్కే పబ్లిక్ స్కూల్ అని పేరు పెట్టి ఓ స్కూల్ ఓపెన్ చేయాలనుకొని ప్రయత్నం ప్రారంభించాడు. ఎస్కే పబ్లిక్ స్కూల్ పేరుతో స్కూల్ బిల్డింగ్ అయిపోయింది. 20 లక్షల రూపాయలతో స్కూల్ బిల్డింగ్ కట్టాడు. స్కూల్కి కావలసిన చైర్లు, టేబుళ్ళు అన్నీ తెప్పించాడు. మొత్తంగా స్కూల్కి కావాల్సిన అన్ని పరికరాలు తీసుకొచ్చి ఆ ఊర్లో స్కూల్లో ఉన్న, ఆ ఊర్లో ఉన్న దళితులకు, ట్రైబల్స్కి, ఎస్టీలకు, ఎస్టీ విద్యార్థుల కోసం ఆ స్కూల్ను ఏర్పాటు చేయాలని ఆయన నిర్ణయించుకున్నాడు. దానికోసం ఆయన జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బులు, ఇంకా మిగతా డబ్బులు అప్పు చేసి 20 లక్షలతో ఆ స్కూలు కట్టాడు. గ్రామ పంచాయతీ తన సొంత స్థలంలోనే ఆ బిల్డింగ్ కట్టాడు. గ్రామ పంచాయతీ అనుమతి తీసుకున్నాడు. విద్యాశాఖకు స్కూలు కోసం, స్కూలు అనుమతి కోసం అప్లై చేసుకున్నాడు. కానీ ఇంకా స్కూల్ ప్రారంభం కాలేదు. ఈ సంవత్సరం ప్రారంభం కావాల్సి ఉన్నది. దానికి ముందే ఒక ప్రచారం లేవదీశారు. ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ శక్తులు ఒక ప్రచారం లేవదీశారు. అక్కడ ఉన్నది మధ్యప్రదేశ్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వం. ఆ బీజేపీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆ బీజేపీకి అనుబంధంగా పనిచేస్తున్న ఇతర సంఘాలు, ఆర్ఎస్ఎస్కి అనుబంధంగా చేస్తున్న అనేక సంఘాలు ఎందుకు దానికి ఆ స్కూల్కు వ్యతిరేకంగా ప్రచారం ఎందుకు మొదలుపెట్టాయంటే, ఆ స్కూల్ కట్టించింది అబ్దుల్ నయీం అనే ఒక ముస్లిం. ఏం ప్రచారం మొదలుపెట్టారు? అక్కడ మద్రసా నడుపుతున్నారు, అది ఇంకా మొదలే కాలేదు, మద్రసా నడుపుతున్నారు అని ప్రచారం మొదలుపెట్టారు. విద్యాశాఖకు మామూలు స్కూల్ నడపడానికి ఆయన అప్లై చేశాడు, విద్యాశాఖకు అప్లై చేశాడు. ఆ స్కూల్ని ఆయన ఫీజుల ద్వారా కాదు, ఫ్రీగా నడిపించడానికి సిద్ధమయ్యాడు. విద్యాశాఖకు అప్లై చేసుకున్నాడు మామూలు స్కూల్ నడిపించడానికి. మద్రసా అంటే అక్కడ ముస్లింలు లేరు. ముస్లింలు 3 కుటుంబాలు ఉన్నాయి, ముస్లిం కుటుంబాలు. 3 కుటుంబాల కోసం అంత పెద్ద బిల్డింగ్ కట్టాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్నది 2000 మంది ప్రజలు, ఉన్నది మొత్తం ఎస్సీలు ఎస్టీలే. వాళ్ళందరి కోసం, వాళ్ళ పిల్లల కోసం ఈయన స్కూల్ కట్టాడు. వాళ్ళు 5 కిలోమీటర్ల దూరం పోయి సరిగా సౌకర్యాలు లేక కష్టాలు పడుతున్నారనే ఉద్దేశంతోనే ఆయన స్కూల్ కడితే, ఆ స్కూల్ను ఆర్ఎస్ఎస్ భావజాలంతో, ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఆ స్కూలుకు వ్యతిరేకంగా ప్రచారం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దానికి నోటీసులు ఇప్పించారు. స్కూల్ నువ్వు అనుమతులు లేకుండా కడుతున్నారు. దాంతో ఊరి ప్రజలందరూ ఏకమై నయీం ఇతను కూడా కలిసి అందరూ కలిసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన రోజే జేసీబీలు తీసుకొచ్చే అధికారులు స్కూల్ను కూల్చేశారు. పేదల కోసం, పేద పిల్లలు చదువుకోవడానికి ఒక వ్యక్తి తను జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బులతో ఇంకా అప్పులు కూడా చేసి కట్టించిన బిల్డింగును అన్యాయంగా కూల్చేశారు. అంటే పిల్లలకు చదువు లేకుండా చేయడం ఒకటైతే, ముస్లిం కట్టించారనే కక్ష ఇంకొకటి. దళితులు, ఎస్టీలు చదువుకోవడం ఇష్టం లేని ఆర్ఎస్ఎస్ ముస్లిం పేరుతో, ముస్లిం కట్టించాడనే పేరుతో దాన్ని కూల్చిపడేశారు. అక్కడ మదరసా నడుపుతున్నారు అనే అబద్ధ ప్రచారాలు చేసి, మదరసా నడపడానికి అవకాశం కూడా లేదు, ఎందుకంటే అక్కడ ముస్లింలే లేరు, 3 కుటుంబాలు ఉన్నాయి, ఉన్నదంతా హిందూ. వీళ్ళు చెప్తున్న భాషలో హిందువులే, అక్కడ ఉన్నదంతా హిందువులే, ఎస్సీలు ఎస్టీలు. ఆ పిల్లలు చదువుకోవడం కోసం కట్టిన స్కూల్ని దుర్మార్గంగా జేసీబీలు పెట్టి కూల్చేశారు. వీళ్ళందరూ ఊరు వాళ్ళందరూ పెద్దలందరూ కలెక్టర్ దగ్గరికి పోయింది చూసుకొని ఆ సమయంలో ఆ బిల్డింగ్ను అనుమతులు లేవని, రెవెన్యూ అనుమతులు లేవని, స్కూల్ అనుమతులు అంటే రెవెన్యూ అనుమతులు లేవని కూల్చిపడేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. పిల్లలకు అవసరమైన స్కూలు కడుతుంటే కూడా కట్టనివ్వని దుర్మార్గం, మత విద్వేషం, దళితుల పట్ల వ్యతిరేకత, ఆదివాసుల పట్ల వ్యతిరేకత స్పష్టంగా కనబడుతుంది ఇందులో. ఒక్క ముస్లింల పట్ల వ్యతిరేకతే కాదు, ఇక్కడ దళిత పిల్లలు చదువుకోవద్దు, ఆదివాసీ పిల్లలు చదువుకోవద్దు, చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు సంపాదించి ప్రపంచం గురించి అర్థం చేసుకొని వీళ్ళని ఎక్కడ ప్రశ్నిస్తారో ఆర్ఎస్ఎస్ భావజాల, ఆర్ఎస్ఎస్ దుర్మార్గమైన ప్రజలను విభజించే, దేశాన్ని విభజించే, విచ్ఛిన్నం చేసే భావజాలాన్ని ఎక్కడ ప్రశ్నిస్తారనో భయం. దళితులు చదువుకోవద్దు, ఎస్టీలు చదువుకోవద్దు, మైనార్టీలు చదువుకోవద్దు, ఇది వీళ్ళ భయం. చదవకుండా చేయడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చివరికి ఆ బిల్డింగ్ను కూల్చేశారు. అన్ని పక్షాలు, అన్ని రాజకీయ పక్షాలు దాన్ని వ్యతిరేకించినాయి. కాంగ్రెస్ వ్యతిరేకించింది. కాంగ్రెస్ ఆ ఊరికి వెళ్ళింది, వెళ్ళి కాంగ్రెస్ ఆ పిసిసి అధ్యక్షులు, మధ్యప్రదేశ్ పిసిసి సిఎల్పి అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు అక్కడికి వెళ్ళారు, పరిశీలించారు, ఏం జరిగిందో చూశారు.
ఖండించారు. కానీ ఏం ఉపయోగం? బిల్డింగ్ కూలిపోయింది. ఇప్పుడు ఇక దాన్ని మళ్ళీ కడదామన్నా కట్టనివ్వరు. ఆ ముస్లిం దుఃఖంతో ఏడుస్తూ మీడియా ముందు వాపోయాడు. తన జీవితాంతం కష్టపడి సంపాదించిన కూడబెట్టిన డబ్బులతో అప్పు కూడా చేసి కట్టాను, ఇప్పుడు అప్పు తీర్చుకోవాలి. తన డబ్బులు మొత్తం దాని మీదనే దారపోశాడు. పిల్లల చదువు కోసం చేసిన ఆ ఖర్చు, చదువు కోసం ఖర్చు పెట్టడానికి ఆయన ఏం వెనకాడట్లేదు, దానికోసం ఆయన దుఃఖించట్లేదు. ఆ బిల్డింగ్ కూల్చేసి పిల్లలకు చదువు లేకుండా చేస్తున్నందుకు ఆయన మీడియా ముందు బోరును ఏడ్చాడు. ఇది మన భారతదేశంలో RSS, BJP Hindu మతోన్మాదం చేస్తున్న దుర్మార్గం. మదర్సా అనే పేరుతో పుకార్లు వ్యాపింపజేసి మొత్తం ఆ చుట్టుపక్కల ఏరియాలో, పల్లెల్లో, దేశంలో మదర్సా కడుతున్నాడని అబద్ధాలు ప్రచారం చేసి దాన్ని కూల్చే విధంగా చేశాడు. అసలు స్కూలే ప్రారంభం కాలేదు, మదర్సా ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? ముస్లింలే లేని చోట మదర్సాలు ఎవరి కోసం ప్రారంభిస్తారు అనే కనీస ఆలోచన కూడా లేకుండా అబద్ధాలు ప్రచారం చేయడంలో దిట్టలు RSS వాళ్ళు. అమిత్ షా ఎప్పుడో చెప్పాడు, బహిరంగంగానే చెప్పాడు RSS వాళ్ళందరికీ, బీజేపీ కార్యకర్తలకు, విపక్షాలకు వ్యతిరేకంగా అబద్ధాలైనా సరే ప్రచారం చేయండి ఆయన బహిరంగంగా చెప్పాడు. కాబట్టి వీళ్ళు అదే ప్రచారం చేస్తున్నారు. RSS రహస్యంగా చెప్తుంది, అబద్ధాలు ప్రచారం చేయండి, ముస్లింలకు వ్యతిరేకంగా అబద్ధాలు ప్రచారం చేయాలి, దళితులకు వ్యతిరేకంగా అబద్ధాలు ప్రచారం చేయాలి, కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా అబద్ధాలు ప్రచారం చేయాలి, ఇప్పుడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా కూడా అబద్ధాలు ప్రచారం చేయాలి. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్క పక్షం మీద, ప్రతి రాజకీయ పక్షం మీద అబద్ధాలు ప్రచారం చేయడం వీళ్ళు పనిగా పెట్టుకున్నారు. అంత విద్వేషంతో ఉన్నారు. ఆ విద్వేషాన్ని ప్రజల మనసుల్లో, ప్రజల మెదళ్లలో నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విద్వేషంతోనే ఇవాళ ఆ స్కూలు కూలగొట్టి నయీం మీద కక్ష తీర్చుకుందాం అనుకుంటున్నారు. కానీ నయీమి ఆ 20 లక్షలు పెట్టి ఖర్చు పెట్టి కట్టిన బిల్డింగ్ను కూల్చేసి నయీంని ఏదో నష్టపరిచామనుకుంటున్నారు. కానీ వీళ్ళు నష్టపరిచింది దేశ భవిష్యత్తును. దేశ భవిష్యత్తును నిర్మించే పిల్లలను చదువుకోకుండా చేసి వాళ్ళని నష్టపరిచారు. ఈ దేశానికి నష్టం తీసుకొస్తున్నారు వీళ్ళు. వాళ్ళు కక్షతో ముస్లింల మీద కక్ష కట్టామనుకుంటున్నారు, కమ్యూనిస్టుల మీద కక్ష కట్టామనుకుంటున్నారు, లౌకికవాదుల మీద కక్ష కట్టామనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఈ దేశం మీద కక్ష కట్టారు. ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ఈ స్కూల్ను.